హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను మీ సంగీత. ఏంటి సెటప్ కిచెన్లోనే ఉంది, బట్ వంట గురించి ఏం చెప్పట్లేదు అనుకుంటున్నారా? ఈరోజు మన కిచెన్లోకి మన సబ్స్క్రైబర్, మన స్పెషల్ గెస్ట్ అయితే వచ్చేస్తున్నారు. మనం ఆల్రెడీ ఈ పర్సన్తో మనం వాళ్ళ ఇంట్లో వంట చేసాం. మన స్టూడియోకి వస్తానని మాట ఇచ్చారు కదా, సో మన స్టూడియోకి వచ్చేసారనమాట. సో ఇన్వైట్ చేద్దామా? వచ్చేసేయండి, చేసేయండి. ఎవరో మన సబ్స్క్రైబర్.
హలో.
హాయ్, ఎస్ వచ్చేయండి మీరు. Thank you so much, మాకు మాట ఇచ్చారు వస్తామని వచ్చేసారు.
ఆ,
ఏం వెరైటీ చేస్తున్నారు మా వాళ్ళ కోసం?
టమాటా పచ్చిమిర్చి పచ్చడి చేస్తాను.
ఓకే, అయితే మరి మా వాళ్ళ కోసం ఏం స్పెషల్ వంటకం చేయబోతున్నారు?
ఈరోజు పుదీనా పచ్చడి చేస్తాను.
ఓకే, మరి ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా?
ఆ, పుదీనా, పచ్చిమిర్చి, టమాటా, పల్లీలు, కొన్ని మామిడికాయ ముక్కలు పులుపు కోసం, పోపుకి గద ఎండుమిర్చి, జీలకర్ర, తాలింపు గింజలు.
ఎస్, చెప్పండి మరి. ఓ సరే, ఇప్పుడు పుదీనా ఎంత తీసుకున్నారు?
ఒక కట్ట.
ఒక కట్ట. టమాటాలు ఎన్ని?
టమాటాలు నాలుగు.
నాలుగు టమాటాలు ఒక కట్ట పుదీనాకి.
ఉమ్, ఉమ్.
ఈ పచ్చిమిర్చి?
పచ్చిమిర్చి ఒక ఐదు ఆరు తీసుకున్నాం.
ఓకే, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామంటే మరి.
ఆ, సార్.
ఓకే,
స్టవ్ వెలిగించు.
స్టవ్ వెలిగించేసి పాన్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి ఏం వేద్దాం?
ఉమ్. పచ్చిమిర్చి.
ఆయిలా? ఆయిల్ వేసా?
ఆ, ముందు పచ్చిమిర్చి వేయాలి. గంటి. పచ్చిమిర్చి కొంచెం తడిపోయేదాకా వేయించుకోవాలండి. తర్వాత ఆయిల్ వేసుకోవాలి.
ఓకే, అలా వేయించుకుంటే చిటపట్లాడదా ఎక్కువ?
ఆ, ఆ, ఆడది ఆయిల్ వేసుకున్న తర్వాత.
ఓ, ఇది మంచి టిప్ అయితే ఇచ్చారు ఆంటీ మనకి.
ఆ, ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం.
ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. కొంచెం సరిపోతుందా? అంత కొంచెం?
ఆ, సరిపోతుంది, కొంచెం చాలు.
ఓ, మనకు కూడా హెల్దీ ఫుడ్ తెచ్చేసారనమాట.
ఉమ్.
ఇంగ్రీడియంట్స్ అన్నీ స్పెషల్గా ఇంటి నుండి తెచ్చేసుకున్నారు.
ఆ, కొంచెం వేగాక ధనియాలు వేసుకోవాలి కొన్ని.
ఓకే, పచ్చిమిర్చిలోనే
ఆ, కొన్ని ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక స్పూను.
ఒక స్పూన్ ధనియాలు వేసేసారనమాట.
ఆ, ఒక ఒక స్పూను జీలకర్ర.
ఇప్పుడు ఇంకొక స్పూన్ జీలకర్ర. ఓకే, ఇవి ఏగాలా ఆంటీ?
ఇవి కొంచెం వేగినాక పల్లీలు కూడా దీంట్లో పోసేస్తాం.
ఓకే.
అన్నీ మంచిగా ఎర్రగా వేయించుకోవాలి, దోరగా.
ఈ కొంచెం నూనెతోనే అన్నీ ఏగుతాయి.
అన్నీ ఎగుతాయి.
ఓకే.
నూనె ఎక్కువ పడుతుంది లైట్గా.
ఎలా ఉంది మా ఆఫీసు?
చాలా బాగుంది.
Thank you.
దగ్గర అయితే రోజు వచ్చేదాన్ని, దూరం కాబట్టి
Oh super. So ఇలానే మీరు కూడా మా ఆఫీస్కి వచ్చే ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మన ఆఫీస్ మేనేజర్ సార్ నంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది కాబట్టి సార్ని అయితే కాంటాక్ట్ అయిపోండి. మీరు కూడా మన ఆఫీస్లో మనందరూ మంచిగా చక్కగా వంట చేసుకోవచ్చు అనమాట.
సిమ్లో పెట్టి వేయించుకోవాలి అన్నీ.
ఓకే,
హైలో పెడితే మాడిపోతాయి.
ఇట్లా వేగితే సరిపోతుందా అండి? ఇప్పుడు దించేసుకుందామా?
సరిపోతుంది. దించేసి తీసేసుకుందాం.
ఓకే.
ఒక గిన్నెలో వేసుకొని
ఇప్పుడు పుదీనా ఇందులోకి వేసేస్తారా?
పుదీనా వేస్తా.
అసలు ఆయిల్ ఏం లేదు, సరిపోతుందా?
పుదీనా వేస్తాను. ఆయిల్ ఆయిల్ సరిపోద్ది, అదే ఆయిల్ సరిపోద్ది.
సూపర్. ఒక్క ఒక్క వన్ స్పూన్తో మొత్తం వంటంతా కంప్లీట్ చేసేసారనమాట.
ఆయిల్ ఎక్కువ ఆయిల్ ఎక్కువ పట్టదు. ఈ పుదీనాలోని టమాటా వేసుకోవాలి.
ఒకేసారి టమాటా పుదీనా వేసుకోవచ్చా అండి? ఓకే, ఇవి చక్కగా మగ్గాలి ఇప్పుడు.
ఇందులో పులుపు కోసం కొన్ని మామిడికాయ ముక్కలు, మేము చింతపండు వాడము, మామిడికాయ ముక్కలు వేస్తాను.
ఓ, మా కోసం మామిడికాయ ముక్కలు తెచ్చేసారనమాట.
తెచ్చా ఇంటి దగ్గర నుంచి.
Super super, thank you.
ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని
Half spoon సరిపోతుందా?
half spoon half స్పూన్ పసుపు వేసుకోవాలి.
ఇప్పుడు
పసుపు పసుపు వేసుకొని కొంచెం మంచిగా అంతా కలుపుకొని
ఇది పెట్టే మూత పెట్టేద్దామా?
పెట్టేద్దాం. ఇందులో మామిడికాయ ముక్కల్లో కొన్ని నీళ్ళు ఉన్నాయి కదా, అవి పోసేద్దాం. ఉడుకుతుంది మంచిగా.
మూత పెట్టేయాలా?
పెట్టేసి
ఎంతసేపు పడుతుంది? ఒక రెండు మూడు నిమిషాలు పడుతుందా?
రెండు మూడు నిమిషాలు ఉడుకుద్ది.
ఓకే. హలో హలో మేడం, ఏంటి ఏంటంటే తనకిచ్చేసారు?
ఏమో తిప్పుతా అన్నది, కొద్దిసేపు ఇచ్చా.
దంచమన్నారు కదా, దంచుతున్నా.
ఏంటి దీంట్లోనా? ఎవరి యాంకరింగ్, ఎవరి ప్రోగ్రామ్, ఎవరి సెట్, ఎవరు వచ్చారు?
ఏ ఉండమ్మా, పక్కకెళ్ళు.
నువ్వు కొద్దిసేపు, ఆమె కొద్దిసేపు, చెరుకొద్దిసేపు చేయండి.
ఏంటిది అసలు?
ఇన్ని రోజులు అయితే మా ఇద్దరికి కూడా ఛాన్స్ ఇవ్వరు ఎలాగో, తను ఒక్కళ్ళే చేసేసుకుంటారు.
అరాచకం, ఈ అరాచకం ఏంటండి?
ఇందులో కూడా ఇలా అంటే
టమాటా పుదీనా అయిపోయింది, మగ్గిపోయింది.
ఎస్, మన ఇద్దరం ఎంత మాట్లాడినా వేస్ట్ ఇక్కడ.
ఇప్పుడు రోట్లో పచ్చిమిర్చి ఇవి వేసుకోవాలి.
సో సోర్స్ లేదనమాట మనకి.
స్టవ్ ఆఫ్ చేయమంటారా?
ఆఫ్ చేయండి.
ఓకే.
ఫస్ట్ రోట్లో అవి దంచుకోవాలా?
ఇవి దంచుకోవాలి.
ఓ ఏంటి రోలు కూడా తెచ్చేసారు.
రోలు కూడా తెచ్చుకున్నాం.
ఇంగ్రీడియంట్స్ అంతా నీకు తెలుసా గీత? వాళ్ళు ఇంటి నుండి తెచ్చుకున్నారు.
మరి మన దగ్గర అన్నీ ఉంటాయో లేవో వాళ్ళకి కావాల్సినవి డౌట్.
అండ్ మన కోసం ఆ మ్యాంగోవి అవి ఉంటాయి కదా, అవి కూడా తెచ్చేసారు ఒరుగులు.
కొంచెం ఉప్పు వేసుకోవాలి.
అసలు మాకేం పని లేకుండా రోలు కూడా తెచ్చేసుకున్నారు చూసావా?
నేను దంచుతాను, కాకపోతే లంచ్ అవ్వదు, ఇది డిన్నర్ అయింది.
ఈ లోపు ఇది కూడా చల్లగా అయిపోద్ది కదా.
ఈలోపు చల్లగా అయిపోతుంది అది కూడా.
గొంతు పోయింది నా నిన్న మొత్తం ఆ కేక్ తిని.
నాటుకుపోతుంటే నువ్వు ఇవి చేసుకోలేదా, వేయించుకోలేదా?
అడే వీడియో తెస్తాను రా బా తెస్తున్నాడు.
తీయట్లేదు అనేది ఎట్లా తీస్తారు?
ఈ పిండి మా అత్త మొన్న మరి ఏమి పిందో ఏమో.
ఇక్కడ హైట్
మా అక్క ఉన్నప్పుడు పోలా దానికి రాదంట. అమ్మ ఎందుకు బా వీడియో?
నువ్వేం దీనిలో దంచుతున్నావు?
మ్యూజిక్ బాగుంది కదా. నువ్వు వీడియో తీయకు, నువ్వు మర్చిపోయి వేసేస్తావు, ఏది వేస్తున్నావో కూడా తెలియదు. మొన్న మెరిగిపోయిందా?
మెదిగింది, మెదిగింది వేసే
ఇప్పుడు ఇందులో ఆకుకూర వేసేసుకుందామా?
ఆ పల్లీలోనే యాడ్ చేసుకోవాలా?
పుదీనా యాడ్ చేసుకోండి.
ఓకే.
పుదీనా టమాటా.
స్మెల్ అయితే అబ్బా భలే వస్తుంది.
పుదీనా స్మెల్ అట్టుంటుంది. మొన్న కొత్తిమీర కూడా అంతే.
ఇది చేత్తో అంటారా? మా మేనేజర్ గారు వేస్ట్ పోనివ్వరు, కొంచెం కూడా పోవద్దు.
Store manager sir.
తాలింపు వేయాలా దీన్ని, అలా తినేయచ్చా?
ఇష్టం, మేమైతే తాలింపు వేయం, కావాలంటే మీకే చెప్తాం. మా అబ్బాయికి తాలింపులు వేయాలి అన్నీ, ఏదైనా.
ఎల్లిపాయలు వేసేయమంటారా అండి?
వేసేయండి.
మీ పచ్చడి చేసే స్టైల్ చూస్తుంటే నాకైతే చందు అన్న గుర్తొస్తున్నారు.
అయిపోయింది అయిపోయింది
చందు అన్న కూడా అంతే, చాలా సింపుల్గా టేస్టీగా చేసేస్తారనమాట. ఏమంటారు, ఆర్టిఫిషియల్ ఇంగ్రీడియంట్స్ లేకుండా మీలాగా న్యాచురల్గా దొరికే ఇంగ్రీడియంట్స్తో చేసేస్తారు. ఆహా, ఈ స్మెల్ ఇదంతా చూస్తుంటే నాకు చందు అన్న I'm seriously missing you, తొందరగా వచ్చేయండి. ఆల్మోస్ట్ అయిపోయింది.
అయిపోయిందండి కదా, తాలింపు వేసుకోవటమే.
డైరెక్ట్ మనం రోల్ నుంచి తాలింపులోకి వేసేద్దామా?
తాలింపులోకి వేసుకోవటమే. ఇంకా
ఆహా, ఇది స్పెషల్ ఎక్స్పీరియన్స్ చూద్దాం.
స్టవ్ ఆన్ చేస్తున్నా.
ఓకే, అదే ప్యాన్ పెట్టేసేద్దామా?
ఆన్ చేసి ఫ్యాన్ ఇదే ఫ్యాన్ పెట్టుకున్నా.
ఓకే, ఆయిల్ పోయినా చెప్పండి, సరిపోతుందా?
పోయి వేయి కొంచెం వెయ్యి. చాలు చాలు.
భయం వేస్తుంది మీ దగ్గర ఆయిల్ వేయాలంటే, మీ ఆధ్వర్యంలో ఆయిల్ ముట్టుకోవడానికి భయం వేస్తుంది. ఎండుమిర్చి వేసుకుందామా ఫస్ట్?
ఎండుమిర్చి ఎల్లి ఎల్లిపాయలు దంచి కొంచెం ఇందులో వేసుకోండి.
ఇందులో ఇట్లా. ఓకే, ఒక ఐదు
ఒక ఐదు ఎల్లిపాయలు వేసి
ఏం చేయలేదు.
పోపు గింజలు వేసి
ఎండుమిర్చి అండి వేసేద్దామా? ఎస్. అటు నుండి ఒక చెయ్యి వచ్చింది అనుకుంటున్నారా? అది గీత చెయ్యి. ఎంత బాగుంది ఫ్రేమ్. పర్ఫార్మెన్స్.
అది నేనే, అది నేనే.
కరివేపాకు వేద్దామండి.
వేగాలి. వేగాక కరివేపాకు
అన్నం కుछ भी नहीं.
ఎస్, కానివ్వండి చెప్తాను.
కరివేపాకు కరివేపాకు
కరివేపాకు వేసుకుందాం ఇప్పుడు. ఓకే, వేసేసుకున్నారండి.
తాలింపు అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసిన చట్నీ దీంట్లో వేస్తాం.
ఓకే. ఆహా, నోట్లో వాటర్ వస్తుంది, ఎప్పుడెప్పుడు తినాలా అని చెప్పేసి. యమ్మీ యమ్మీ టేస్ట్ అయితే ఉంటుంది.
బాగుంటుంది టేస్ట్, తిని చూడండి తెలుస్తుంది.
అవును, మేము ఆల్రెడీ మీరు చేసిన రెండు పచ్చళ్ళు ఆల్రెడీ టేస్ట్ చేసాం కదా, అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట.
ఇందులో రోట్లో అన్నం పెట్టుకొని కూడా కలుపుకోవచ్చు.
ఓ సూపర్, ఇప్పుడు చేద్దాం అయితే. ఆహా, స్మెల్ అయితే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఎంత బాగుంది.
అన్నీ వేయించినాం కాబట్టి తాలింపు సరిపోతుంది.
నేనైతే టేస్ట్ చేయడానికి రైస్ తెచ్చేసుకున్నాను.
అన్నం రోట్లో కలిపి
కొంచెం సేపు ఫ్రేమ్లో కనిపించకపోయినా
రోట్లో వేయమంటారా?
రోట్లో కలిపి
టేస్ట్ టైంకి మాత్రం ఫ్రేమ్లోకి వచ్చేసింది.
తెలుసుగా, టేస్టింగ్ గీత అనమాట నా పేరు. ఇందులో రోట్లో వేసి
రోట్లో వేసి మంచిగా అంత చుట్టూ మంచిగా కలపండి.
ఆహా,
చిన్నప్పుడు తినేవాళ్ళం ఇలా, చాలా రోజుల తర్వాత మళ్ళీ గుర్తు చేశారు.
చిన్నప్పుడు నాకు అమ్మ గోరు ముద్ద ఇష్టం.
మా మా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు కూడా పచ్చళ్ళు బాగా చేసేది.
కాదు, రోట్లో పచ్చడి అంటే ఇష్టం. చాలా రోజులు నేను తిని ఇలా ఇదైతే ప్లేట్లోకి తీసేసుకున్నా.
అందులో తీయ అవసరం లే, అందులోనే ముద్దలు చేసి తలా ఒక ముద్ద పెట్టు.
వావ్,
వేసామంటే చట్నీ అందులో ఉంది.
మీరు కూడా టేస్ట్ చేసేయండి మరి.
నాకు చిన్నది పెట్టు, అంత వద్దు, కారం ఉండదు.
ఎందుకు అంత కారంగా చేశారు మరి?
మీరు ఘాటు తినాలని.
వావ్, మేము నెయ్యి వేసుకుంటాంగా, మేము నెయ్యి వేసుకొని తింటాం కదా, కారం ఎందుకు తింటాం మనం? ఫస్ట్ అయితే టేస్ట్ చేద్దాం.
బా చాలా బాగుంది. తింటే ఎక్కడికో వెళ్ళిపోయినట్టుంది.
అదిరిపోయింది నిజంగానే.
చాలా బాగుంది.
నాకు మామూలుగా అయితే పుదీనా ఫ్లేవర్ అసలు ఇష్టం ఉండదు, కానీ అసలు ఇందులో తెలియట్లేదు పుదీనా అని.
తెలీదు.
మరి ఇలాంటి రోటి పచ్చళ్ళ కోసం రోజు మన ఆంటీని పిలిచేద్దాం.
ఇంకొక విషయం తెలుసా, ఆంటీ ఏమంటున్నారంటే మీ స్టూడియో చాలా దూరం అయింది, దగ్గరుంటే డైలీ వచ్చేసేదాన్ని, మీతో చేపించేదాన్ని వంటలు అంటున్నారు.
రోటి పచ్చళ్ళు అయితే కంపల్సరీ ఫేమస్ చేసేయచ్చు మనం ఆంటీని. చాలా అంటే చాలా బాగుంది. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి వైడి టీవీ.
చూస్తూనే ఉండండి వైడిటీవీ.
నేను గీత,
నేను సంగీత.
బాయ్.
మీరు పుష్ప.
Yes, bye.
bye.
Bye.